Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యూరియా కొరత లేకుండా సమర్థవంతమైన చర్యలు చేపట్టాము, జిల్లా కలెక్టర్ కీర్తి. రాబోయే రబీ సీజన్లో యూరియా కొరత లేకుండా సమర్థవంతమైన చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. బొమ్మూరు కలెక్టరేట్ నుంచి క్షేత్రస్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు అంశాలపై సమీక్ష చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతులకు ఎరువుల కొరత తలెత్తకుండా ముందస్తుగా సరిపడ యూరియా నిల్వలు కల్పించామని తెలిపారు. గత మూడు సంవత్సరాల రబీ సీజన్లలో వినియోగించిన ఎరువుల సగటును పరిగణనలోకి తీసుకుని ఈ సీజన్కు తగినంత యూరియా అందుబాటులో ఉంచామని వివరించారు. ప్రస్తుతం జిల్లాలో మూడు వేల రెండు వందల పద్నాలుగు మెట్రిక్ టన్నుల యూరియా నిల్వలో ఉందని, రాబోయే రబీ సీజన్కు యాభై ఐదు వేల మెట్రిక్ టన్నులు అవసరమని వ్యవసాయ శాఖ అంచనా వేసిందన్నారు. అవసరమైన యూరియాను సమయానికి అందుబాటులో ఉంచేందుకు చర్యలు చేపట్టామన్నారు. జిల్లాలో వరిలో ఈ పంట నమోదు వంద శాతం పూర్తయిందని, ఇతర పంటలను కలుపుకుని మొత్తం అరవై రెండు శాతం ఈ పంట నమోదు పూర్తయిందని తెలిపారు. అక్టోబర్ చివరి నాటికి పంటల నమోదును వంద శాతం పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో joint collector Y Megha Swaroop, D R O T Seetharamamurthy, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎస్ మాధవరావు, డిపిఓ శాంతమణి తదితరులు పాల్గొన్నారు.
రెస్పాండ్ అవ్వండి.
Nidadavolu constituency special officer respond అవ్వండి.
మేడం నమస్తే మేడం, నెల్లూరు కాన్స్టిట్యూషన్ స్పెషల్. హలో
చెప్పండి చెప్పండి Did you go through any grievance redressal? మీ దగ్గర ఉన్న మూడు మండలాల్లో గ్యాప్స్ ఎక్కడన్నా చూసారా? గ్రీవెన్సెస్ ఎట్లా రిడ్రెస్ చేస్తున్నారు?
కమిషనర్ నేను చూస్తాను మేడం. ఏకే ప్రొఫెసర్ మేడం.
నెంబర్ నెంబర్తో పాటు నెంబర్తో పాటు క్వాలిటీ గ్రీవెన్స్, గ్రీవెన్స్ ఎండార్స్మెంట్ ఎలా ఇస్తున్నారు, అసలు వాళ్ళు ఏం అడిగారు, మనం ఏం సమాధానం చెప్తున్నాము, వాళ్ళు ఒకటి అడిగితే మీరు ఇక్కడ కాదు ఈ వెబ్సైట్లో పెట్టుకోండి అని ప్రశ్నకి ఇంకో ప్రశ్న మనం వాళ్ళ మొహం మీద కొట్టేసి క్లోజ్ చేస్తున్నామా, లేదంటే ప్రాపర్ గ్రీవెన్స్ రిడ్రెసల్ చేస్తున్నామా అనేది డీటెయిల్డ్గా చూడండి.
Okay madam,
చూసి give give me feedback by next week.
yes madam.
Yeah, I request all constituency special officers, మీ కాన్స్టిట్యుయెన్సీస్లో మీకున్న మూడు మండలాలు కానీ త్రీ మండల్సే ఉన్నాయి నాకు తెలుసు అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో. సో ఆ త్రీ మండల్స్లో కూడా మీరు గ్రీవెన్సెస్ చూసి ఏవైతే రీఓపెన్ అవుతున్నాయో మీరు కూడా పర్సనల్ హియరింగ్ ఇవ్వండి. అండ్ ఆల్రెడీ రిడ్రెస్ అయిన గ్రీవెన్సెస్ క్వాలిటీ ఎలా ఉంది, కరెక్ట్గా ఉందా లేదా అనే ఫీడ్బ్యాక్ కూడా constituency special officers have hearings this week and give me feedback on Monday. So next Monday I I schedule meeting with all constituency special officers. You come with your feedback on the hearing. Okay. And other ఎంపీడీఓస్కి మీకు తెలుసు ఆల్రెడీ ఎక్కడెక్కడ గ్యాప్స్ వస్తున్నాయో కూడా చెప్తున్నాము. We hope that grievances will be redressed properly. I hope the same is going on with survey. సర్వేలో కూడా మనం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. So can you ask some tahsildars on survey? Survey we have major issues.
Tahsildar Anaparthi.
Sub division కి నోటీస్ ముందే ఇస్తున్నావా లేదా అని చెప్పి నేను రాయించుకున్నాను సార్, రికార్డ్ రాయించుకుంటున్నాను సార్. ఎవ్రీ వీక్ వచ్చిన ఎఫ్లైన్ కి ఒక లిస్ట్ పెట్టుకుని, అలాగే సబ్ డివిజన్ కి ఒక లిస్ట్ పెట్టుకున్నాను సార్. ఆ వచ్చిన వాటికి ఎండార్స్మెంట్ ఇస్తున్నావా లేదా అలాగే నేను ఫోన్ చేస్తున్నాను సార్. మా డీటీ గారితో కూడా ఫోన్ చేస్తున్నాను సార్.
ఇది నోట్ క్యాంప్ ఫోటో,
పెడుతున్నాం సార్. అంటే తమ చెప్పిన వీక్కి తమ ముందుకు పెట్టలేదు సార్.
note
తమ లాస్ట్ వీక్ నుంచి పెడుతున్నాం సార్. అంతకు ముందు పెట్టలేదు సార్. ఈ వీక్ నుంచి, మొన్న వీక్ నుంచి పెడుతున్నాం సార్.
ఎంక్వైరీ ఫోటో ఉండాలి, నోటీస్ the serve అయిన ఫోటో ఉండాలి.